నమస్తే, welcome to our channel. మరి ఐప్యాక్ సంస్థలపైన ఈడీ సడన్ గా దాడులు చేయడం ఏ విధంగా చూడాలి? మరి జగన్మోహన్ రెడ్డి చెల్లింపుల పైన కూడా ఈడీ సోదాలు చేస్తుంది అని చెప్పి సమాచారం వస్తుంది. మరి ఈ అటు ఐప్యాక్ కి ఇటు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి లావాదేవీలు కానివ్వండి, మరి జగన్మోహన్ రెడ్డికి ఇది ఉచ్చు బిగుస్తుందా, అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే.
పశ్చిమ బెంగాల్లోని పలు ఐప్యాక్ సంస్థలపైన, కార్యాలయాలపైన ఐడి సోదాలు నిర్వహించడం, మరి అందులో జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లు ఐప్యాక్ సంస్థను ఉపయోగించుకుని సోషల్ మీడియాలో రన్ చేయడం కానివ్వండి, ఆ లావాదేవీలకు సంబంధించినటువంటి గుట్టును అంతా కూడా బయటకు తీస్తున్నారని చెప్తున్నారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తుందంటారా? మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు, మరో పక్క ఈడీ దాడులు, ఎలా చూడాలి?
అంటే రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. నిన్న మనం కూడా మాట్లాడుకున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న నైట్న అక్కడ డిన్నర్కి అమిత్ షా గారితో భేటీ అయ్యారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ గుండెల్లో గుబులు మొదలైందా అనేది, అది నిజమేనా అని చెప్పేసి ఈ రోజున అన్ని ఛానల్స్లో కూడా అదే ప్లే అవుతుంది. అంటే ఐప్యాక్ మీద దాడులు వాళ్ళ ఆఫీస్ మీద అంటే అసలు ఏంటి, అక్కడ ఏం జరిగింది, ఆ లావాదేవీల్ని ఏ విధంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు, మరి ఎంతెంత అమౌంట్ చేశారు, వెంటనే మమతా బెనర్జీ గారు పరిగెత్తుకుంటూ ఇప్పుడు ఆఫీస్కి రావటం, ఇలా రకరకాలు. అంటే ఆవిడేమంటుందంటే హోంమంత్రి గారు మా మీద కక్ష కట్టారు అనేసి. అసలు ఐప్యాక్ మీద దాడులు చేస్తే మమతా బెనర్జీ మీద కక్ష కట్ట, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అంతే తలాతోకలేని మాటలు మాట్లాడటం, ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో చెడు ఉద్దేశంతో తీసుకెళ్లాలనే రకరకాల కుట్రలు చేసి దొరికిపోవటం.
కక్ష కట్టడం ఎలా?
మరి ఈ రోజున వాళ్ళు 2019లో అధికారంలో రావటానికి ఐప్యాక్ టీం ఏ విధంగా పనిచేసింది, ఎన్ని అబద్ధాలు ఆడారు, మరి ఎన్ని అరాచకాలు సృష్టించారు, ఆడిన అబద్ధం ఆడకుండా ఆడాడు జగన్మోహన్ రెడ్డి.
ఈవెన్ ఐప్యాక్ ఎంప్లాయీస్ నే తీసుకొచ్చి వాళ్ళకే సూట్లు బూట్లు వేసి పరిశ్రమలు వచ్చాయని కూడా చూపించారని చాలా మంది.
అవునవును, సమ్మిట్ జరిగింది వైజాగ్లో, అక్కడ కూడా ఆ నూడిల్స్ బండి వాళ్ళు అన్నారు, ఫ్రైడ్ రైస్ వాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాలు చెప్పారు. సరే, మొత్తానికి ఏదైతే పగటి వేషగాళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి వేషాలు కూడా వేశారా అనేటట్లుగా చేశారు రాష్ట్రంలో. మరి ఒకటి కాదు రెండు కాదు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. పాప ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళాడు, ఇంతలోకి ఈ వార్త చూస్తే అమ్మ పిల్లోడు అల్లాడిపోతున్నాడు అమ్మ అన్నట్లుగా ఉంది ఆయన పరిస్థితి. మరి అంతే కదా, ఏం చెప్పాలి? ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టిందే తప్పించుకోవడానికి. ఏం తప్పించుకోవడానికి? తిరుమల తిరుపతి దేవస్థానంలో వీళ్ళు బాటిల్స్, ఖాళీ బాటిల్స్ వేయటం ఒకటైతే, మరి ఈ రోజున ఏదైతే ఈ అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళ ఆస్తుల గురించి ఒకటైతే, మరి ఈయన టీడీపీ కార్యకర్తల తలకాయలు ఇదిగో ఈ రోజున ఈ మేకల తలలు నరికినట్టు మీ తలలు నరుకుతా అని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా వాళ్ళని కలవటం. ఈయన తానేటి వనిత గోపాలపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఆవిడే స్వయంగా ఆ బ్యాచ్ని తీసుకొచ్చి ఆయన దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించటం. అంటే ఇవన్నీ కూడా జనంలోకి రాకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు.
బిడ్డ అల్లాడిపోతున్నాడమ్మని చెప్పి డైలాగ్ లాగా పాపం బిడ్డ అల్లాడిపోతున్నాడమ్మా, ఎందుకంటే ఇదిగో ఈ విధంగా అబద్ధాలు ఆడాలి, ఏ విధంగా ఆడాలి, ప్రజలను ఏ విధంగా నమ్మించాలి, మరి కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగా బురద చల్లాలి, ఇన్ని రకాలుగా వీళ్ళ ఆలోచనలు. ఈ రోజున మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లుగా 11కు పరిమితం అయ్యి ఆ దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి పాపం ఐప్యాక్ ఆఫీస్ మీద దాడులు. ఈ రోజున
ఐప్యాక్ ఆఫీస్ మీద దాడులు చేస్తే ఎందుకు వైసీపీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళకి సంబంధం ఏంటి?
వాళ్లే కదా 2019లో ఐప్యాక్ని యూజ్ చేసుకున్నారు, ఎన్ని విధాలుగా వాళ్ళని యూజ్ చేశారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఎన్ని వ్యూహాలు పన్నారు మనం చూసాం. ఆయన పేరు ఐప్యాక్ ఉన్నాడు కదా, తన పేరు పీకే ప్రశాంత్ కిషోర్. మరి ఆయనే మరి ఆ రోజున అన్ని కార్యక్రమాలు వెనకుండి నడిపించాడు. తర్వాత ఫ్లేట్ ఫిరాయించాడు, ఏమని, నేను చెప్పింది వింటలేదు జగన్మోహన్ రెడ్డి, ఏదో చెప్తే ఏదో చేస్తున్నాడు, తూచి నేను ఇంకా నీతో క్యాన్సిల్ అని చెప్పేసి బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూసాం, ఆయన ఒక పార్టీ పెట్టాడు, పోటీ చేశాడు, ఏం వచ్చినట్లేదు పాపం. అదేంటో జగన్మోహన్ రెడ్డి గారికి 151 స్థానాలు వచ్చి ఐప్యాక్ టీం దగ్గరుండి నడిపిస్తే, అదే ఐప్యాక్ టీం స్వయంగా పార్టీ పెడితే మాత్రం ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. అలా ఉంటుంది. అంటే జాతకాలు చెప్పేవాడు ఎదుటాడికి చెబుతాడు కానీ వాడి జాతకం వాడికి తెలియదు అన్నట్లుగా ఐప్యాక్ టీం పరిస్థితి ఉంది. ఇంకా ఈ రోజున నిజంగా ఈ ఏదైతే దాడులు జరిగినాయో, ఇంకా మనం న్యూస్ పూర్తిగా వినలేదు కానీ ఇంకా నిజానిజాలు ఒక్కొక్కరి గుండెల్లో గుబులు ఎందుకు మొదలైంది, గుండెల్లో రైళ్లు ఎందుకు పరిగెత్తున్నాయి, వీళ్ళు ఏ విధంగా తప్పించుకోవడానికి మళ్ళీ ఇంకే వ్యూహాలు రచిస్తారో కూడా చూడాలి.
అంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాతో కలవడం వల్లే ఈరోజు ఈడీ రైడ్స్ జరిగాయంటారా?
అంటే ఇక్కడ నిన్న మనం మళ్ళీ నిన్న కూడా చెప్పుకున్నాం ఏంటంటే, ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యత ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి నిధులు తెచ్చుకోవాలి, వాటిని ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయని ఫస్ట్ చూస్తారు. నెక్స్ట్ ఇలాంటివి మనం మంచి
బాబు గారు చాలా రోజుల నుంచి చెప్తున్నారు, రాజకీయం ముసుగు వేసుకుని ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళని అసలు వదలము అని. మరి అందులో భాగంగానే ఇది ఒక వ్యూహం అనుకోవచ్చా?
ఖచ్చితంగా వీళ్ళు రాజకీయ ముసుకంటే ఎంతసేపటికి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, మరి చేస్తున్న పనులు ఆ పార్టీ పేరుతోటి ఆ పార్టీ నాయకుడిని అడ్డం పెట్టుకొని మరి ఆయన వీళ్ళందరిని ఉపయోగించుకుంటూ ఎన్ని రకాల కుట్రలు కానివ్వండి, ఎన్ని రకాల దాడులు కానివ్వండి, ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటూ వెళ్తే. ఆ రోజున జంతర్ మంతర్లో ఫస్ట్ కూడా ప్రభుత్వం అధికారంలో రాగానే జగన్మోహన్ రెడ్డి గారు నల్లకండువా వేసుకుని వెళ్ళి అమ్మో అంతమంది చనిపోయారు, ఎంతమంది చనిపోయారని. తర్వాత నరసరావుపేట గుంటూరు అక్కడ ఎవరో రషీద్ అనే వ్యక్తి, మరి ఆయన మరణించి చనిపోయినప్పుడు కూడా అక్కడ ఎవరు గొడవల వల్ల ఎవరు చనిపోయారనే దానికంటే దాని కూటమి ప్రభుత్వానికి అంటగట్టేది. పాస్టర్ ప్రవీణ్ మరణం, మరి అది ఎందుకు చనిపోయాడంటే యాక్సిడెంటల్గా ఆయన చనిపోయాడు. మరి దాన్ని ఏం చేశాడు, బెల్లింగం వచ్చేసి బైబిల్ పక్కన పడేస్తే ఊచకోతకు వస్తామని చెప్పేసి డైలాగులు వేశాడు. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తీసుకెళ్లారు రాజకీయ ముసుగులు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక పార్టీ జెండా పెట్టుకొని. అందుకని ప్రతిసారి అంటుంది ఆయన గొడ్డలు గుర్తు కరెక్టు, రపరప అనే పార్టీ పేరు మార్చుకుంటే బాగుండిద్ది. మరి ఆ బ్యాచ్కి అసలు రాజకీయం అనేది వాళ్ళకి చేత కాదు, రాజకీయ నాయకులు ఇలా ఉండరు, రాజసం అంటే అది కాదు, రాజకీయం అంటే అది కాదు. కాబట్టి ఈ రోజున ఐప్యాక్ ఆఫీస్ మీద దాడులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ తలుపులు తట్టే అవకాశం ఉంది అనేది మాత్రం వాస్తవం అనేది ఈ రోజున అందరికీ అర్థమవుతుంది.
మరి ఐప్యాక్ పైన దాడులు కాస్త ఇటు వైసీపీ పార్టీ ఆఫీస్ పైన దాడులుగా కూడా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.